హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my channel. Today special recipe వచ్చేసి దోసకాయతో పప్పు చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంది. ఇక మీరు తమ్లైన్ చూసే ఉంటారు, మనం నాన్ వెజ్తో పోలిస్తే పప్పుతో చేసుకున్న నాడు రెండు ముద్దలు ఎక్కువే తింటామండి. కడుపు నిండా తినాలనిపిస్తుంది కదా, సాంబార్తో కానీ ఇలా పప్పుతోటి ఎన్ని వెరైటీస్ చేసుకున్నా కానీ కడుపు నిండా తింటాం కదా. వేరే కూరలతో అయితే అంత అనిపించదు మనకి పప్పుతో అంత అనుబంధము. కాబట్టి నేనైతే dosakaya Pappu అయితే చేశానండి. ఇది ఎలా చేసుకోవాలి అంటే ఇప్పుడు చూద్దాం. ఈ dosakaya Pappu కోసం ముందు నేను దోసకాయ, అలాగే చిన్న టమాటాని, అలాగే ఒక మూడు పచ్చిమిర్చి, ఒక చిన్న ఆనియన్ అయితే తీసుకున్నాను. ఈ దోసకాయ చేదుందా లేదా అనేది కొంచెం చిన్న ముక్క కట్ చేసి అయితే చూశాను. ఆ తర్వాత పీల్ తీసేసి వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే అన్నీ కట్ చేసి పెట్టుకుంటానన్నమాట. మీకు కట్ చేశాక చూపిస్తానండి. చూసారు కదా, ఇలా దోసకాయ ఈ సైజులో అయితే కట్ చేసుకున్నాము. మనం ఏ సైజులోనే కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే కుక్కర్లో వేస్తాం కాబట్టి ఈజీగా ఉడికిపోతుంది. అలాగే చిన్న ఆనియను, టమాటా, ఈ మూడు పచ్చిమిర్చి కూడా ఈ మొత్తం అనేవి ఇలా కట్ చేసి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈ ముక్కలు పక్కన పెట్టుకున్న తర్వాత కుక్కర్లోకి ఒక కప్పు వరకు కందిపప్పు అయితే తీసుకోండి. దీన్ని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మంచినీరు పోసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియను, టమాటా, పచ్చిమిర్చి, అలాగే ఈ దోసకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, మీడియం సైజ్ అంతా చింతపండు అయితే వేసుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి వేసాం కదా, చూసి వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. నేను సాల్ట్ అయితే మొత్తం పప్పు ఉడికిన తర్వాత యాడ్ చేసుకుంటానండి. మీరైతే ఎప్పుడు యాడ్ చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలిపిన తర్వాత వాటర్ సరిపోతేనే ఏం లేదు, సరిపోతే ఇంకొంచెం వాటర్ పోసుకోండి. అలాగే బెల్ట్ పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే మనం ఈ పప్పునైతే ఉడికించుకోవాలండి. స్టవ్ వెలిగించేసి ఈ పప్పు కుక్కర్ని త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచాలి. త్రీ విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూద్దాం. ఎయిర్ తీసేసిన తర్వాత పప్పు చూస్తే చూసారు కదా, పర్ఫెక్ట్గా ఉడికిందండి. మీకు ఏమైనా కొంచెం పప్పు కానీ టమాటా ముక్కలు కానీ ఉడకలేదు కొద్దిగా అనిపిస్తే ఇలా గరిటెతోటి స్మాష్ చేసుకున్నట్టు చేసుకోండి. చూసారు కదా, పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, మనకైతే dosakaya Pappu రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీనిలోకి పోపు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోకి కొద్దిగా ఆయిల్ తీసుకొని ఒక నాలుగైదు ఎండుమిర్చి అయితే వేసుకోండి. అవి వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు, పోపు గింజలు ఉంటాయి కదా, వేసుకోండి. ఆ తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెమ్మల్ని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోండి. నాకైతే పోపు స్మెల్ అంటే చాలా ఇష్టం అండి. మీకు పోపు స్మెల్ అంటే ఇష్టమో లేదో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు దీనిలోకి ఒక ఆనియన్ అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోండి.
చూసారు కదా, పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పోపుని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పులోకి అయితే వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి మనం పప్పులోకి అయితే పోపు వేసుకుందాం. అంతేనండి, చూసారు కదా, ఈ పోపు అయితే ఆ పప్పులో వేసుకొని గరిటెతోటి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఆ పోపు అంతా పప్పుకు పట్టేలాగా గరిటెతోటి అయితే మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, పోపు పప్పు అయితే వేసుకున్న తర్వాత మనకి dosakaya Pappu అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒకసారి మనం ఇలా గరిటెతోటి కలిపేసుకున్న తర్వాత ఫైనలీ కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకోండి. ఫైనల్ కొత్తిమీర వేసుకుంటే పప్పు అనేది చాలా చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా తప్పకుండా కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. అంతే, ఎంతో సింపుల్గా dosakaya Pappu అయితే రెడీ అయిపోయింది కదా. మనం నాన్ వెజ్ ఐటమ్స్తో పోలిస్తే పప్పు చేసుకున్న నాడైతే మనం కడుపు నిండా తినేస్తామండి. ఈ పప్పు అనేది మనకి రైస్లోకే కాదు, పూరీలోకి, చపాతీలోకి, రైస్లోకి, ఇడ్లీకి కూడా చాలా చాలా బాగుంటుందండి. మరి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను ఏ వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye friends.